మా నాన్న నడుచుకుంటూ ప్రయాణం చేశాడు. మహా అంటే ట్రైన్ ఎక్కాడు, చివరి ఆఖరిలో ఫ్లైట్ ఎక్కాడు. నేను తర్వాత ఆయన తర్వాత ఎక్కడవే కార్ ఎక్కాను, ఫ్లైట్లోనే ప్రయాణిస్తున్నాను. నా తర్వాతి తరం ఎక్కడవే ఫ్లైట్లు ఎక్కుతున్నారు, తర్వాత ఏమి ఎక్కుతారో తెలీదు. మరి అందరూ అలాగే ఉండాలా వద్దా? అది ఎక్కడి నుంచి వస్తుంది? ఫస్ట్ చదువు నుంచి వస్తుంది, తర్వాత మన ఆలోచన నుంచి వస్తుంది. అవునా కాదా? మనం ఎన్నో కారణాల చేత ఒక దగ్గర ఆగిపోయాం, ఇప్పుడు ఇక ఆగేదేలే. అవునా కాదా? నాకు ఈ సందర్భంగా పవర్ స్టార్ pawn kalyan అన్న డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది. తిక్కలేస్తే మనందరు వార్ వన్ సైడ్ అయిపోద్ది. అవునా? మరి ఆ వార్ ఏంటో, ఆ వన్ సైడ్ ఏంటో రేపు పోలింగ్ లో మనం చూపించాలి. ఒక మహిళగా ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారు, బీసీలో మనం ఉన్నాం. ఒక రజక ఐలమ్మ ఇక్కడ నుంచొని మాట్లాడుతుంది మీతో. మన సత్తా చాటాలి, మనం ఏంటో చూపించాలి. రేపు నామినేషన్ లోనే మనం ఏంటో తెలిసిపోవాలి అందరికీ. బీసీలు బీసీలకి ఈసారి ఒక్క సీటు కాదు, ఒక్క సీటుతో ఆగేది కాదు, ముప్పై మూడు పర్సెంట్ వస్తుంది మనందరికీ, గుర్తుపెట్టుకోండి. అంటే నేనే స్టార్టింగ్ దానికి, నేనే ఫస్ట్ స్టార్టింగ్. ఒక చంద్రయ్య త్యాగం, మా chandrababu నాయుడు గారి నమ్మకం, పవర్ స్టార్ pawn kalyan గారి నిజమైన త్యాగం ఎన్నో కలిస్తే ఈరోజు నేను మీ ముందు నుంచున్నాను. వాటన్నిటినీ వాటన్నిటికీ సమాధానంగా నా గెలుపు ఉండాలి. వాటన్నిటి సమాధానంగా నా గెలుపు ఉండాలి అంటే ఇక్కడ ప్రతి అన్న, తమ్ముడు, నాన్న, బాబాయ్, అక్క, చెల్లి అందరూ నాతో మాత్రమే ఉండాలి. మీరు ఏ ప్రలోభాలకి లేదంటే చిన్న చిన్న ఘర్షణలకి, మనస్తాపాలకి గురయ్యి ఈ రోజు గనక ఏ ఒక్క తప్పు నిర్ణయం తీసుకున్నా, మనలో మనకి ఐకమత్యం లేదు అని మనం నిరూపించినా, పక్కనోడికి అవకాశం ఇచ్చినా, ఇక నాకు ఇచ్చిన ఈ అవకాశం మనకి తిరిగి రాదు, ఎప్పటికీ రాదు. ఒక మహిళగా రాదు, బీసీగా అంతకంటే రాదు. కాబట్టి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక మాధవి అయిపోవాలి. ప్రతి ఒక్కరి విజయం నా విజయం అంటే ఇక్కడ ప్రతి ఒక్కరి విజయం మనందరి విజయం. కాబట్టి అందరూ దాన్ని మనసులో పెట్టుకోవాలి.
ఎన్నో రకాల కష్టాల్ని నష్టాల్ని ఓర్చుకున్నాం. ఎండల్లో ఎన్నో రకాల పనులతో, చిన్న చిన్న చిరు వ్యాపారాలతో ఎన్నో రకాలైన దుర్భర జీవితాల్ని కూడా అనుభవించి వచ్చిన అన్నలు, తమ్ముళ్ళు, బాబాయిలు ఉన్నారు ఇక్కడ. నాకు తెలుసు, నేను అదే కుటుంబ నేపథ్యం నుంచి వచ్చాను కాబట్టి నాకు ఎంతో బాగా తెలుసు. మన గౌరవం సమాజంలో ఏంటో తెలుసు, ఎలా మనం పైకి రావాలో తెలుసు. కాబట్టి ఈ రోజు నాకు ఒక అవకాశం మీరు ఇచ్చి తీరాలి. మన ఘనత ఏంటో నేను అక్కడ చెప్పి తీరాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని పేరు పేరున అభ్యర్థిస్తున్నాను, ఈసారి మాత్రం వార్ వన్ సైడ్ అయి తీరాల్సిందే. అయితే దీనికి కావాల్సింది పోల్ మేనేజ్మెంట్ కాబట్టి అందరం చక్కగా చప్పట్లు కొట్టుకున్నాం, ఓట్లేద్దామని తలూపుకున్నాం, బాగుంది. అయితే మే పదమూడు వచ్చే టైంకి మనందరికీ రకరకాల సమస్యలు వచ్చేస్తాయి. ఆ టైంకి ఆ సమస్యల నుంచి మనం దూరంగా ఉంచుకొని, అంటే బద్ధకం అని, ఒంట్లో బాగోలేదని, ఆ ఏమేస్తానులే అని, ఆ వేసిన వాళ్ళందరూ ఏం ఉద్ధరించారులే అని రకరకాలు వచ్చేస్తాయి ఆ టైంకి. లేదంటే మూడు వేలు ఇచ్చినోడికి వేద్దామా, పదివేలు ఇచ్చినోడికి వేద్దామా అని ఈక్వేషన్లు ఓ రకరకాలు. అసలు ఎంత ఎనాలిసిస్ అంటే ఐదేళ్లలో ఎప్పుడూ అంత ఆలోచించుండం. కరెక్ట్గా టైం వచ్చేటప్పుడు భలే ఆలోచిస్తాం మనం ఎవరికి వేద్దాము అని. అన్ని ఆలోచనలు పెట్టుకోండి, పెట్టుకోకండి. మీ ఓటుతో పాటు మీరున్న ప్రతి అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్కరితో ఓటేయించడం కూడా మీ బాధ్యతే. ప్రతి ఒక్కరితో వేయించాలి. మీరు ఏ అపార్ట్మెంట్ లో ఉన్నారో ఆ అపార్ట్మెంట్ వాసులు అందరితో ఓటేయించాలి. మా మాధవక్క నుంచుంది, మీరు వేసి తీరాలి అని అక్కడ నుంచోవాలంతే. ఆ బాధ్యత తీసుకుంటున్నారా లేదా? మీ చెల్లి కోసం తీసుకుంటారా లేదా? మీ అమ్మాయి కోసం? Thank you, thank you very much. నా కోసం ఇంతసేపు ఎదురు చూసినందుకు నిజంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.